నమస్కారం ఓటెన్ టీవీ విజయవాడ గాంధీనగర్ ప్రెస్ క్లబ్ లో భారత్ కిసాన్ సంఘం ప్రెస్ మీట్ నిర్వహించింది ఈ సందర్భంగా ఆకుమల గాంధీ మీడియాతో మాట్లాడుతూ భారతీయ కిసాన్ సంఘ్ ఆధ్వర్యంలో క్రాగు మరియు చావు సంరక్షణకు డెల్టా భూములు మరియు నదీ జలాల పరిరక్షణ కోసం జలజన జాగరణ యాత్ర జూన్ రెండు సోమవారం ఉదయం ఎనిమిది గంటలకు యలమల కుదురు రామలింగేశ్వర స్వామి ఆలయం వద్ద నుండి ప్రారంభించబడి అంచల వారీగా కృష్ణానది డెల్టా ప్రాంతాన్ని మొత్తాన్ని పర్యటించి సంస్థలపై జన జాగరణ చేయాలని భారతీయ కిసాన్ నిర్ణయం తీసుకున్నదని తెలిపారు కృష్ణా నది పరివాహక ప్రాంతాలలో జరుగుతున్న కాలుష్యం అక్రమ నిర్మాణాలు మడ వ్యవసాయానికి తీవ్ర ప్రమాదాన్ని కలిగిస్తున్నాయని అన్నారు చట్టాలు అంతకు అంతకుముందు బచావతి ట్రిబ్యునల్ చెప్పిన దానికి భిన్నంగా విజయ్ కుమార్ మిగులు వాటర్ మిగులు వాటర్ ని పై రాష్ట్రాలకు పంచడం జరిగింది అది అన్యాయం అని చెప్పి ఇంతవరకు ప్రభుత్వం సరైన న్యాయ న్యాయస్థానానికి న్యాయస్థా న్యాయస్థానాలకు వెళ్ళి దాన్ని పోరాడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది ఆ పోరాటాన్ని చేయాల్సిన బాధ్యతను గుర్తు చేస్తూ ఎందుకు మా మా యొక్క యాత్రలో మేము తెలియపరిచేది ఏంటంటే ఎందుకు మినిమం వాటర్ కింద ప్రోపతి నష్టం ఏంటి దానివల్ల నష్టాలు జరిగే నష్టాలను కూడా ప్రదర్శించి చట్టాన్ని కూడా ఈ దృష్టికి దృక్పథానికి అంటే కోర్టు కూడా తీసుకునే పరిస్థితిని క్రియేట్ చేసి బచావతి ట్రిబ్యునల్ యొక్క ఆలోచనని మార్చగలమనే నమ్మకం మాకుంది ఈ యాత్రకి బిజేష్ కుమార్ ట్రిబ్యునల్ సారీ బిజేష్ కుమార్ ట్రిబ్యునల్ యొక్క యాత్రకి మార్చగ మార్చి యొక్క ఆలోచనని మార్పు చేస్తాం అనేది తప్పదు జలాలుపెట్టి అంటే సముద్రంలో కలవాల్సిన నీరు సముద్రంలో కనుక నీరు కలవకపోతే మన భూములన్నీ కూడా డెల్టా ప్రాంతం అంతా కూడా ఉప్పుదేలిపోయే ప్రమాదం ఉంది కాబట్టి ఏ నదిలో అయినా సరే ఎంతో కొంత వాటర్ సముద్రంలోకి వెళ్లాల్సిందే ఇవాళ ప్రతి సర్ప్లస్ వాటర్ కూడా ఈ బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ తీసుకొచ్చి కర్ణాటకకి మన తెలంగాణకి ఆంధ్రకి అలొకేట్ చేస్తుంది అంటే కనీసం ఒక పదహారు టీఎంసీలు మాత్రమే అంటే ఇన్ని వేల టీఎంసీలలో కనీసం పది శాతం వాటర్ కూడా సముద్రంలోకి వెళ్ళనివ్వట్లేదంటే అంటే ఇంతకన్నా ఎన్విరాన్మెంటల్ డిస్ట్రక్షన్ ఎక్కడా జరగదు ఇక్కడ కాబట్టి మేము కోరుతున్నాం ప్రభుత్వాన్ని విజేష్ కుమార్ ట్రిబ్యునల్ ఇప్పుడు జూన్ ఆఖరి వరకు దానికి టెన్యూర్ ఉంది దాన్ని స్క్రాప్ చేయండి విజేష్ కుమార్ ట్రిబ్యునల్ ని కొత్త ట్రిబ్యునల్ కన్స్ట్రక్ట్ చేయండి ఎన్విరాన్మెంటలిస్ట్ కూడా దాంట్లో ఉండేలా చూడండి కృష్ణా డెల్టాకి న్యాయం జరిగేలా చూడండి పార్టీకి భారతీయ కిసాన్ సంఘ్ కోరుతా ఉంది భారతీయ కిసాన్ సంఘ్ రాజకీయతర రైతు సంస్థ ఏ రాజకీయ పార్టీలతో సంబంధం లేదు తర్వాత దానికి వీటి పక్కన కూర్చున్న వారు కుమార్ రెడ్డి నా పేరు అనుమూల్ గాంధీ మీరు క్రాంతి కుమార్ రెడ్డి గారు అట్లాగే భాస్కర్ గారు అందరం కూడా రాష్ట్ర బాధ్యతలు ఉన్నాయి ముఖ్యంగా జల ఆయాములు నేను బాధ్యత వహిస్తున్నాను ఇప్పుడు ఈ యొక్క జనజాగరణ యొక్క యాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇవాళ డెల్టా ప్రాంతం పూర్తిగా కూడా చిన్నాభిన్నం అవుతుంది డెల్టా ప్రాంతం అంటే ఆలోచించాల్సింది ఏంటంటే మనం ముఖ్యంగా ఆలోచించాల్సింది ఏంటంటే పదమూడు లక్షల ఎకరాలు ఫ్లెడ్ లైన్స్ పవిత్ర భూమి పవిత్ర భూమి అన్నారు భూమి అంతా పవిత్రం కాదండి అనవచ్చు అంటే అన్నిటికన్నా కూడా విశేషమైన భూమి అంటే మనకి కృష్ణానదిలో నీరు ఎంత ఉందో అంతకన్నా ఎక్కువ నీరుని నిలవ ఉంచుకొని సమాజ పరిరక్షణని ప్రకృతిని సమతుల్యాన్ని నిర్వచించగలిగిన భూమి ఆ భూమికి ప్రమాదం జరగటం అంటే మానవాళికే ప్రమాదం జరుగుతుంది అయితే ముఖ్యంగా ఇవాళ చూస్తున్నాం మనం ఎగువలో హైదరాబాద్ పూనా అనేక నగరాల్లో కర్నూలు అనేక నగరాల యొక్క డ్రైనేజీ కెమికల్ వాటర్సు కృష్ణానది గుండా ప్రవే ప్రవహించి ప్రకాశం బ్యారేజ్ దగ్గర వచ్చి ప్రకాశం బ్యారేజ్ నుంచి కిందకి వివిధ కాలువల ద్వారా నీరు ప్రవేశిస్తుంది ఆ కాలువల్లో కూడా పూర్తిగా డ్రైనేజీ కలుపుతున్నారు ప్రభుత్వాలు డ్రైనేజ్ చేసి కూడా మరి దాంట్లోనే కలుపుతున్నారు సేవరేజ్ చేసిన వాటర్ ఏదైనా పంట పొలాలకో గార్డెన్స్కో వాడాలి కానీ అవి కాలువల్లో కలపకూడదు అయితే దీనివల్ల కింద ప్రాంతం మొత్తం కూడా చిన్న భిన్నం అవుతుంది ఎంత చిన్న భిన్నం అవుతుందో మరి మనం చూసి గుంటూరులో నీటి కాలుష్యం వల్ల ఏం జరిగిందో తెలుసు అలాగే కృష్ణా జిల్లాలో కూడా నీటి కాలుష్యం వల్ల ఏం జరిగిందో తెలుసు బందర్లో ఈ నీరే ఈ కాలంలో వెళ్ళేటటువంటి నీరే మంచి నీరుగా తాగుతున్నారు అట్లాగే మనకి కానీ కింద దిగువ కూడా మంచినీటి కాలువలు నీటి కాలువలో ఒకసారి కానీ పరిశీలించినట్టయితే ఎంత దారుణం అంటే అంత దారుణం ఈ కట్టల మీద ఉన్నటువంటి మొత్తం హౌసెస్ కానీ ఇవన్నీ కూడా పూర్తిగా లెట్రిన్ పైపులతో సహా పెట్టేయటం అట్లాగే విజయవాడ సిటీలో ఉన్నటువంటి హాస్పిటల్స్ కానీ అవి కానీ విజయవాడ మురుగు మొత్తం కూడా ఈ కాలంలో వదిలేయటం దీనివల్ల ఎంత దుర్మార్గం అంటే కరోనాలో కూడా విజయవాడ హాస్పిటల్లో వదిలిన నీరు బందరిలో మంచిగా తాగారు అక్కడ ఆ ప్యూరిఫైడ్ ట్యాంక్స్ ఏదో ఒక పది రోజులు పని చేస్తే పది రోజులు పని చేయవు దాని గురించి వెళ్ళి కలెక్టర్ గారికి ఇస్తే ఏదో ఆ నాలుగు రోజులు పని చేస్తే మళ్ళీ పనిచేయవు ఇది కంటిన్యూషన్ ఇది ఒక ఎత్తే అయితే ఇప్పుడు మనము వాటర్ శుద్ధి చేసినటువంటి వాటర్ ప్లాంట్ నుంచి తెచ్చుకుని మనం తాగుతున్నాం కానీ గేదెలు కానీ ఆవులు కానీ తాగేటటువంటి నీటి కంటెంట్ ఎంత ఉందో చూస్తే మనకు అర్థమవుతుంది ఈరోజు పాడి గేదెల మీద కానీ ఆవుల మీద కానీ ఈ ఎఫెక్ట్ బాగా పడింది ఇవి ఎదకి రాకపోవటం ఇవి ఒక రంగా పాడి యొక్క దీన్ని మొత్తాన్ని కలుషితం చేసేటటువంటి స్థితికి తీసుకెళ్ళిపోయినటువంటి ఈ వాటర్ని మనం ఏ రకంగా గుర్తించాలి మూడవది పంటలు పంటల విషయానికి వచ్చినట్టయితే ఇదివరకు అరకిలో గురికలు లేకపోతే కిలో గురికలు వేసేవాళ్ళు చక్రానికి పోయే వాళ్ళ పది నుంచి పదిహేను కిలోలు గుడికిలు వాడుతున్నారంటే ఆ పని ఆలోచిస్తుంది వెళ్ళగానే పురుగు పచ్చ పొరుగు నేరుకులు తీరు వీటన్నిటికీ కారణం ఏంటి ఇదే ఈ వాటర్ సరైనటువంటి వాటర్ కనీసం రైతులకి మీరు మంచి వాటర్ అన్నా ఇవ్వండి అనేటటువంటి పరిస్థితి ఈరోజు వచ్చింది ఇవాళ వినికట్లో పంట పది పన్నెండు సంవత్సరాల క్రితం పదిహేను సంవత్సరాల క్రితం అమెరికాలో బ్యాన్ చేసినటువంటి ఎరువులు కురుగుముందు తీసుకొచ్చి ఇవాళ వాడుతున్నారు ఇవన్నీ ఒక్కసారి స్ప్రే చేసేవాళ్ళు ఏది కురుగుందంటే కానీ ఎకరానికి నాలుగు రేట్లు వాడుతున్నారు ఐదు కొంతమంది మరి ఈ ఈ సమాజం తీసు దృష్టి తీసుకెళ్ళాలి పదమూడు లక్షల ఎకరాలలోనూ అంచెల వారిగా పాదయాత్రలు జరిగి ఈ జన జాగరణ యాత్ర జరిగి ఈ జన జాగరణ యాత్ర ద్వారా సమాజాన్ని చైతన్యంకు మేల్కొల్పడం జరుగుతుంది అంటే పదమూడు లక్షల ఎకరాలంటే ఇప్పుడు కృష్ణాలో కృష్ణా జిల్లా గుంటూరు జిల్లా ఏ కాకుండా ప్రకా ఏలూరు జిల్లాలో కూడా కొంత భాగాన్ని కూడా యాత్రలు జరిగి జరుగుతుంది అట్లాగే ఈ ప్రాంతాలలో రాబోయే రోజుల్లో ముంపు నివారణకి జరుగుతున్న పరిస్థితిని నివారించడానికి గల మార్గాలను కూడా అన్వేషించి ఈ యాత్ర ఈ రెండు రోజులతోనూ మూడు రోజులతోనూ మొక్కటిలా ఇవాళ ప్రస్తుతం యాత్ర ఎలమల గుతురు రామలింగేశ్వర స్వామి ఆలయం దగ్గర ఎందుకంటే ఈశ్వరుని ఆలయం ఆలయము గంగాదేవి మనం వాటిని రక్షించడానికి వెళ్తున్నాం కాబట్టి అక్కడ నుంచి యాత్ర మొదలుపెట్టి బందరగాలో పక్కనే పక్కనే గుండా అంటే యలమల గ్రామాల గుండా పయనిస్తూ అంటే బండిని ఆదా బండి బండికి బండి పక్కన విలేజీల్లో జాగరణ జనాన్ని జాగరణ చేస్తూ మొదటి రోజు అవినీకేట దాకా చేరటం జరుగుతుంది అదే కాదు ఏదన్నా కానీ ఏ సమస్యలు ఉన్నా డ్రైన్ సమస్య కానీ ఇసుక ఇసుక తవ్వకాలలో తప్పులు ఉండేలాంటి విషయాల్లో కానీ అటన్నిటినీ కూడా పరిశీలన జరుగుతుంది ఆ పరిశీలన జరుగుతూ యాత్ర జనాన్ని జాగ్రత్త జాగృతి చేసి ఏ విషయం గురించి అలాగే ప్లాస్టిక్ వ్యర్థాల గురించి ఇలాంటి అన్ని విషయాల గురించి కూడా జనాన్ని పంటకాల గురించి మరి మడ అడవుల గురించి వీటన్నిటి కూడా జన జాగృతి చేస్తూ యాత్ర అవినీక దాకా చేరుతుంది అక్కడి నుంచి యాత్ర అంసాల దేవికి అంటే అమనిగేడ నుంచి కోడూరు కోడూరు నుంచి అంసాల దేవి అంశాల దేవి నుంచి బందరు అంటే సముద్ర తీర ప్రాంతాన అంటే బంటు మళ్ళీ కృతివన్న దాకా రెండో రోజున ప్రయాణం చేయడం జరుగుతుంది మూడు మూడో రోజు అనేది ఇంకా ఇంకా అంచనా అనేది ప్లాన్ చేస్తున్నాం అలా కంటిన్యూగా ఈ యాత్ర అంచెల వారీగా అంటే కార్యకర్తలు అంటే యాత్ర చేశారానికి కొంచెం నేరసం వచ్చిన రోజున మళ్ళీ నాలుగు రోజులు ఆగి మళ్ళీ మొదలు పెట్టడం ఇలా అంచెల వారీగా మీకు ఎప్పటికప్పుడు ప్రస్తుతం తెలియపరుస్తాం అంచెల వారీగా రాష్ట్రం మొత్తం జరుగుతుంది అదే కాదు అన్నిటికన్నా ముఖ్యమైన విజేష్ కుమార్ ట్రిబ్యునల్ మిగులు ఇవాళ నదీ జలాలు మినిమం లెవెల్ కింద నుంచి ఇచ్చేటటువంటి మరి రసాయనిక ఎరువులు దీనివల్ల అసలు ఏం జరుగుతుంది ఆ గడ్డి తిన్న గుడ్డు ఏమైపోవాలా ఆ ఒడ్డు తిన్న మనుషులు ఏమైపోవాలా అసలు ఇది నిజంగా దీన్ని ప్రభుత్వాలు పట్టించుకుంటాయా అనేటటువంటి దీంట్లోకి వెళ్తే అసలు మనం ఏం తెలుసున్నాం రెండోది పొల్యూషన్ గాలి పొల్యూషన్ అన్ని పొల్యూషన్ మరి దీని గురించి కనీసం ప్రభుత్వాలు ధైర్యం చేసి ముందుకు రావాలి ఎందుకంటే మనం చేయాల్సిన పని లేదు కాలువ విజయవాడ సిటీలో ఉన్నటువంటి కాలువ కట్లన్నీ కూడా మాజీ చేస్తే వెయ్యి ఎకరం సరిపోతుంది ఆ వెయ్యి ఎకరాలు వీళ్ళందరినీ అక్కడ చేసి మంచి వాళ్ళకి మంచి వసతి కల్పించి వీళ్ళందరినీ సబ్బులు పెట్టి కాలువలన్నీ కూడా మీరు శుభ్రంగా చేయగలిగితే అంతకంటే ఇంకోటి రైతులు ఇక్కడ నుంచి మనం ఈరోజు ఆర్గానిక్ వ్యవసాయం చేయాలంటే చాలా పెద్ద ఆటంకంగా ఎదురవుతుంది అడిగే ప్రజలు అడిగే ప్రశ్నలకి సమాధానం లేకుండా పోతుంది ఇది ఎందుకంటే భారతీయ కిసాన్ సంఘం అన్ని రాజకీయ పార్టీలని కలుపుకుంటూ వెళ్తుంది ఏ రాజకీయ పార్టీ యొక్క దీన్ని ఇది చేయాల్సిన అవసరం భారత కిసాన్ సంఘ లేదు ఇది నాన్ పొలిటికల్ ఆర్గనైజేషన్ ఇది స్వచ్ఛందంగా పనిచేసేటటువంటి సంస్థ అనేది కాబట్టి ఎప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం దృష్టి బాధ్యత ఉంది అది ప్రమాద కారణం అవుతుంది ఒక పక్కన అలా జరుగుతుంటే రెండో పక్కన ఈ వాటర్ వల్ల తాగునీరేగా సాగునీరు కూడా పొల్యూషన్గా మారి వ్యవసాయానికి కూడా వేరుకుళ్ళు తర్వాత వైరస్లు ప్రవేశించి పంట పోతుంది మరి ఒక పక్కన తీర ప్రాంతం చూస్తే మరి దాదాపు ఒకప్పుడు యాభై సంవత్సరాల క్రింద నాగాయలంకలో నీళ్లు తాగడానికి పనికి వచ్చాయి ఇవాళ అక్కడి నుంచి దాదాపు ముప్పై నలభై కిలోమీటర్లు ఎగువ వరకు సముద్రం మీద దాదాపు వంద కిలోమీటర్లు భూగర్భ జలాలు ఉప్పుగా మారిపోయినాయి చౌడేసిపోయినాయి మా చిన్నతనంలో ఈ ఫ్లడ్ ప్లేస్లో నీళ్ళు ఆక్రమణలు జరిగినాయి మడ అడవుల ఆక్రమణలు జరిగితే పర్యావరణ సమతుల్యుత్వం లోపించి కోతలకు గురై అనేక ప్రాంతం దిగువ తీర ప్రాంతం ప్రమాదానికి సూచికైపోయింది పంట పొలాలు నాశనం అయిపోతున్నాయి మరి దీనికి ఇలా అనేక సమస్యలకు పరిష్కార మార్గం ఎలా అనేది ఆలోచించాలంటే ముఖ్యంగా జనాన్ని జాగృతం చేయాలి జనాన్ని జాగృతం చేసి చేయడం కోసం అంతేకాదు కొన్ని డిమాండ్లతో పరిష్కార మార్గాలతో డిమాండ్ అంటే మా యొక్క కిసాన్ సంఘ్ యొక్క ఆలోచన పరిష్కార మార్గాల్ని సూచించి వాటిని పరిష్కారం అయ్యేదట్టుగా ప్రయత్నం చేయటమే ఎక్కువ ఉంటుంది డెఫినెట్గా అనేక సమస్యల్ని పరిష్కరించింది కిసాన్ సంఘ్ రాజకీయతరంగా ఇప్పుడు ఈ సమస్యను టేకప్ చేయటం జరిగింది దీన్ని తప్పనిసరి పరిష్కారం దిశగా మారతాం ముఖ్యంగా ఏదైతే ప్రకాశం బ్యారేజీలో కాలువల్లో నీళ్ళు వెళ్తున్నాయో అంటే బందర కాలో కానీ రవేశ కాలో కానీ బగ్గ కెనాలు కానీ అటు ఏలూరు కాలువ కానీ ఈ కాలువల్లో కూడా వెళ్ళే నీళ్ళని మరి శుద్ధి చే డ్రైనేజీ కలవకుండా డ్రైనేజీ పక్క నుంచి తీసుకుంటూ వెళ్ళి వాటిని నగర శివారుల్లో శుద్ధి చేసి వాటిని పంట పొలాలకు వదలాలకు మాత్రమే కానీ పంట కాలువల్లో కూడా వదలడానికి వీలు లేదు ఎందుకంటే కాలువల్లో నీళ్ళు తాగుతున్నారు కాబట్టి ఆ వాతావరణం కల్పించాలి అట్లాగే ఈ ప్లాస్టిక్ వినియోగాన్ని కంట్రోల్ చేయాలి అలాగే నియంత్రించాలి అట్లాగే ఇసుక తవ్వకాల మీద నియంత్రణ జరగాలి తర్వాత సముద్రపు నీరు భూమిలోకి రాకుండా ప్రవేశించేందుకు కంపల్సరీ కృష్ణా నదిలో రెండు బ్యారేజీల నిర్మాణం జరిగి తీరాలి ఎందుకంటే గత యాభై సంవత్సరాల నుంచి లేని పొల్యూషన్ ఇవాళ ఏర్పడి వాతావరణం చిన్న భిన్నమైంది కాబట్టి తర్వాత మరి ఏదైతే మడ అడవుల్ని ఆక్రమించారో ఆ మడ అడవుల్ని మళ్ళీ పునర్ పునర్నిర్మాణం చేయాలి తర్వాత చేపల చెరువులు కి రైతులకి చేపల చెరువులు నీళ్ళని మళ్ళీ రైతు పొలాల్లోకి వెళ్తే రైతు పొలాలు పంటలు నాశనం అయిపోతున్నాయి కానీ చేపల పరిశ్రమ అవసరం ఉంది ఈ రాష్ట్రానికి కానీ వాటికి రెండింటికి మధ్యలో డ్రైన్ వ్యవస్థను సరిగ్గా నిర్మాణం చేయాలి అదే కాదు పంట కాలువలకు కానీ డ్రైన్లు కానీ లేక మురుగునీరు వచ్చి పంట పొల కాలువల్లో కలిసిపోయి ప్రమాదం జరుగుతుంది అవన్నీ నిర్మాణం జరగాలి ఈ యొక్క ఈ నిర్మాణాలన్నిటికీ ఆలోచిస్తూ ఈ డెల్టా పదమూడు లక్షల ఎకరాలలోనూ